ప్రస్తుతం మనతో యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఇక్కడ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. నమస్తే అండి. అంటే ఈ రోజు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు అండ్ మహిళల రాజ్యం నడుస్తుందంటూ కూడా చెప్పారు.
అవును, ఇక్కడ చూస్తే నిజంగానే మహిళల రాజ్యం నడుస్తుంది అన్నట్టుగానే ఉంది వాతావరణం అంతా. మరి మహిళలు ఎందులో కూడా తక్కువ కాదు. ఇందాక మనం చూసినట్టయితే ఆ స్టేజ్ మీద ఉన్న వివిధ రంగాల్లో రాణించే మహిళలు చాలామంది కూడా ఉన్నారు. మహిళలు ఏ రంగంలో అయినా కానీ ముందుండి నడిపేయగలుగుతారని మనము చూసినాము. మహిళలు ఎంత ముందుకెళ్ళినా కానీ ఎక్కడనో ఒక దగ్గర అణచివేయాలన్న భావం ఇంకా కూడా పోవట్లేదు మారుమూల ప్రాంతాలలో కొన్ని చోట్ల. అది కూడా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి మహిళలకి మహిళలు కూడా ఒకరికొకరు ఖచ్చితంగా సహాయం చేసుకోవాలి. మరి ఇప్పుడు ఈరోజు వేటా తరపున నిర్వహించిన, వేటా అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్, ఇది రెండు వేల పద్దెనిమిదిలో అమెరికాలో లాంచ్ చేసిండ్రు. మరి అతి త్వరలో ఇక్కడ ఇండియాలో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి ఒక్కరికి, మహిళలకి, తెలంగాణలో ఉన్న మహిళలకి ఏ రకమైన సహాయమైనా వేటా ద్వారా అందిస్తారని కోరుకుంటున్నాము. అట్లనే ఇదే అంటే సహాయం అంటే వేరే రకాల సహాయమే కాదు, మానసికంగా కూడా మనకి సహాయం అవసరం అప్పుడప్పుడు. దానికి కూడా వేటా ముందుంటుంది ఖచ్చితంగా. మరి మన ప్రభుత్వం చూసినట్టయితే మహిళలకి చాలా ప్రాధాన్యతనిస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు రోజులలోనే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఎవరి ముందు చేయి చాపకుండా వాళ్ళు ధైర్యంగా ఆధార్ కార్డు పట్టుకొని, అది హాస్పిటల్కే కానివ్వండి, టెంపుల్కే కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడికైనా వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికైనా ఇంకా ఎక్కడికైనా కానీ ధైర్యంగా వాళ్ళు వెళ్ళగలుగుతున్నారంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణము ఇవ్వడం చాలా మందికి అది హెల్ప్ అయింది. మరి అట్లనే ఐదు వందల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. మరి మహిళలకి మహిళలని కోటీశ్వర్లను చేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన. అదేవిధంగా అడుగులు కూడా వేస్తుంది ప్రభుత్వము. మహిళలకి వివిధ బిజినెస్లలో ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అందులో ఒకటి రెండు చెప్పుకుంటే అద్దె బస్సులు, అట్లనే సోలార్, ఇంకా పెట్రోల్ బంక్స్, ఇవన్నీ కూడా. మరి వీటన్నిటిలో కూడా మహిళలు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అంటే ఇక్కడ చూసుకుంటే మీరు ఒక చిన్న డైలాగ్ అంటే ఒక చిన్న డైలాగ్ వేశారు, ఏజ్ చిన్నది అనుకుంటే మాత్రం బొక్క బోర్లా పడ్డట్టే అని.
ఇక్కడ కూడా ఒక మహిళనే నిజంగానే బొక్కబోర్లో పడతారు. మరి ఇప్పుడు ఒక మహిళ అని చెప్పి అందులో మళ్ళీ ఏజ్ చిన్నగా అని చెప్పి ఏ ఎవరేం చెప్పినా చోళకు చాటలు కట్టచ్చు అని అనుకునేటోళ్ళందరికీ ఇక్కడ ఇక్కడ నేను చెప్తున్నా, మీరు అట్లా అనుకుంటే బొక్కబోర్లో పడడం ఖాయం. మీరెవరేంది అన్నది అంచనా వేయడంలో నేను ఒక్క ఇంత కూడా వెనకకుండాను. మీరు ఆలోచించిన దానికన్నా పది రెట్లు ముందే ఆలోచిస్తాను. మీ అందరు కూడా ఇక్కడ నేను చెప్తున్నా అంతే.
అంటే బుల్లెట్ దిగిపోద్ది అంటారా ఖచ్చితంగా?
చూశారు కదా, ఖచ్చితంగా నేను చిన్న వయసు అయినప్పటికీ కూడా దించితే బుల్లెట్ దిగిపోద్ది, తక్కువ అంచనా వేయొద్దు అంటూ కూడా మహిళా శక్తి అనేది చాలా గొప్పది, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మహిళలకు సపోర్ట్గా ఉంటుందంటూ మా ప్రభుత్వం ఇంకా ముందు ముందు మహిళలకి ముందడుగు వేసేలాగా స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, కొన్ని ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకి, లేకపోతే కొన్ని కంపెనీల ద్వారా వీళ్ళు ఎంపవర్మెంట్ కల్పించేలాగా, జాబ్స్ కల్పించేలాగా చేస్తామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.